నమస్కారం, నేను చందు. ఈరోజు ప్రధాన న్యూస్ పేపర్లలో వచ్చిన విద్య, ఉద్యోగ సమగ్ర సమాచారం ఏమేమి చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్ళిపోతే ఎప్సెట్ ఇంజనీరింగ్కు రెండు పాయింట్ నాలుగు లక్షల మంది హాజరు. గత ఏడాది కంటే నలభై వేల మంది అధికంగా రాశారంట. పదిహేను రోజుల్లో ఫలితాల వెల్లడికి అధికారుల కసరత్తు. ఇంటర్లో తప్పిన వారు కూడా పోటీ పడ్డారు ఈసారి. మరి ఎందుకు ఇంత క్రేజ్ ఉంది ఇంజనీరింగ్ కంటే? లైఫ్లో తొందరగా స్థిరపడేందుకు అవకాశమని అందరూ ఇదే ఆప్షన్ తీసుకుంటున్నారు. ఇంజనీరింగ్లో చేరితే త్వరగా జీవితంలో స్థిరపడవచ్చని, ఉద్యోగ అవకాశాలు అధికమన్న అభిప్రాయంతో తల్లిదండ్రులు ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. ఇకపోతే ఓవరాల్గా చూస్తే అగ్రికల్చర్కు ninety one point five zero, ఇంజనీరింగ్కు ninety four point five zero percent మంది హాజరయ్యారు. పది రోజుల్లో ఫలితాల వెల్లడికి అధికారుల కసరత్తు అని ఇచ్చారు. ఓవరాల్గా చెప్తే మరి ఎప్పుడు ఇస్తారు అనేది అయితే కన్ఫర్మేషన్ తెలియదు. ఆదివారం ఉదయం పది గంటల నుంచి ఇంజనీరింగ్ ప్రాథమికకి రెస్పాన్స్ షీట్లను అభ్యర్థులు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకునేలా ఏర్పాట్లు చేశారు. పద్నాలుగవ తేదీలోగా అభ్యర్థులను అభ్యంతరాలను స్వీకరించి ఇరవై లేదా ఇరవై ఒకటి తేదీల కల్లా తుదికీలతో పాటు ఫలితాలను కూడా వెల్లడించేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. ఈరోజు మాతృదినోత్సవం. బిడ్డ కడుపున పడింది మొదలు జీవితాంతం ఆ బిడ్డ బాగు కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంది అమ్మ. అలాంటి తల్లులకు కృతజ్ఞతలు చెప్పడానికి ఏటా మే రెండో ఆదివారం మాతృదినోత్సవం జరుపుకుంటారు. మరి ఎందుకు, ఏమైంది అనేది ఇక్కడ స్టోరీ ఇచ్చారు. అమెరికా మహిళ యాన్నా రీవ్స్ జార్విస్కు పదమూడు మంది సంతానం అంట. అది అక్కడి నుంచి మనకు అమెరికా నుంచి వచ్చింది. అమ్మ మనసు ఎసుంటిది అంటే, నువ్వు మొదటిసారి గర్భాన కదిలినప్పుడు పరమానందం కలిగించి నన్ను అమ్మను చేస్తున్నావని, నిద్ర రానియకుండా కదులుతూ హడావిడి చేస్తుంటే ఉత్సాహంగా అనిపించింది హుషారైన వాడివని, నన్ను చీల్చుకొని ఈ లోకంలోకి వచ్చాక మమకారం పొంగులు వారింది నా ప్రతిరూపానివని, నా రక్తాన్ని పాలుగా తాగుతుంటే బోలెడంత ఆశ కలిగింది అందరికంటే బలవంతుడవ్వాలని, తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతుంటే తట్టుకోలేనంత ఆనందం పొందింది నీ కాళ్ళ మీద నీవు నిలబడగలవను, ఆ అడుగుల్లోనే నాకు దూరమైతే ఆస్వాదించాలనిపించింది గొప్పవాడి అవ్వాలని, జీవన ఒత్తిడిలో పడి నన్ను మర్చిపోతే కొండంత ధైర్యం వచ్చింది నేను లేకపోయినా బతకగలవని, ప్రాణం పోయేటప్పుడు కంట తడి పెట్టిన పెట్టినందుకు తృప్తిగా ఉంది నీకు తట్టుకునే శక్తి ఉందని, ఇప్పుడే నాకు కొంచెం బాధగా ఉంది అందరూ నే పోయానని ఏడుస్తుంటే నన్ను కాల్చేటప్పుడు నీ చేయి కాలుతుందేమోనని. శ్రీలత గారు రాసిన కవిత చాలా అంటే చాలా బాగుంది.
ఎనలేనిది అమ్మ త్యాగం అని ఇచ్చారు. మేము ఇక్కడ ఎంతవరకు సేవలు చేస్తుంది అని అంటే ఇక మనం చచ్చిపోయేదాకా సేవలు చేస్తుంది. ఏమైనా మారని ప్రేమ ఉంది అంటే తల్లి ప్రేమని, అంతే. ఆమెకు ఇంకా ఎక్కువ చెప్పలేను మనం. తల్లి ప్రేమే గెలిచింది అని ఇచ్చారు. వంట చేసి సీఏని కూడా చేసిందంట. ప్రేమకు అర్థం తెలియాలంటే చూడాల్సింది నిఘంటువును కాదు అమ్మ ముఖాన్ని అని ఇచ్చారు. దేవుడు వరమిస్తే ఏంటిది అంటే మనం బాగుండాలి అని తల్లి కోరుకుంటుంది. ఇగో నా బంగారు భవిష్యత్తును చెక్కిన శిల్పి మా అమ్మ, రుణం తీర్చుకోవడానికి చాలదు ఈ జన్మ అనిచ్చారు కవయిత్రి డాక్టర్ శిల్పి. మాతృమూర్తిని మర్చిన వారు మరణించిన వారితో సమానం అని రామాయణం చెప్తుంది. ఈ భూమి మీద మనిషి మొదటి ప్రాధాన్యం, రెండో ప్రాధాన్యం, మూడో ప్రాధాన్యం ఎవరికి ఇవ్వాలంటే తల్లికే అని ఖురాన్ చెప్తుంది. బైబిల్ ఏం చెప్తుంది? తల్లిని చివరిదాకా ఆరాధించేవారు దీర్ఘాయుష్మంతులు అవుతారు, ఆమెను దూషించిన వారు శాపగ్రస్తులు అవుతారు అని బైబిల్ చెప్తుంది. ఇది. ఇకపోతే నోటీస్ బోర్డు విషయానికి వస్తే ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ పోస్టులు సిఎంఎస్ఎస్ ప్రధాన కార్యాలయంలో ఒప్పంద ప్రాతిపదికన ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్లు ఉన్నాయి. దీనికి ఏప్రిల్ పద్నాలుగు లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. కర్నూలు సిల్వర్ సెట్ కర్నూలులోని సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ కాలేజీ కో ఎడ్యుకేషన్ అటానమస్ రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి సిల్వర్ సెట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా వివిధ డిగ్రీ ఆనర్స్ కోర్సులు కోర్సులు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి, ప్రవేశాలు పొందొచ్చు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన ఇంటర్ ఉత్తీర్ణులు నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగులోపు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన విద్యార్థులకు ఉచిత భోజనం, వసతి, బోధన, శిక్షణ కూడా ఉంటాయి. అప్రెంటిస్ ఖాళీలు ఉత్తరాఖండ్ రాష్ట్రం చంపావతిలోని National Hydro Electric Power Corporation Private Limited వివిధ ట్రేడుల్లో అరవై నాలుగు అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. శిక్షణ వ్యవధి ఏడాది కాలం ఉంటుంది. ఆన్లైన్లో దరఖాస్తులకు చివరి తేదీ ఈ నెల ముప్పై. భారత ప్రభుత్వం చట్టం మరియు న్యాయ మంత్రిత్వ శాఖ విధి సాహిత్య ప్రకాశన్ ఉద్యోగ ఖాళీ ప్రకటన. మొత్తానికి అసిస్టెంట్ ఎడిటర్ ఏడున్నాయి, స్టెనోగ్రాఫర్ పర్సనల్ అసిస్టెంట్ ఐదు, అకౌంటెంట్ ఒకటి. ఇవి. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడుంది అంటే ఎంప్లాయ్మెంట్ న్యూస్ ఈ రోజు వచ్చిన తర్వాత ముప్పై రోజుల్లాగా దరఖాస్తు చేసుకోవాలి. మోడల్ స్కూళ్ళలో ఇంటర్ అడ్మిషన్లకు దరఖాస్తుల ఆహ్వానం ఇరవై ఐదు వరకు ఆన్లైన్లో అవకాశం. తెలంగాణ, ఏపీ రెండిట్లలో ఉన్నాయి. రాష్ట్రంలోని మోడల్ స్కూల్స్లో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో అడ్మిషన్లకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఆన్లైన్లో దరఖాస్తులను ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు స్వీకరించనున్నట్లు మోడల్ స్కూల్స్ అడిషనల్ డైరెక్టర్ చెప్పారు. పదవ తరగతి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు ఆన్లైన్లో twenty four twenty five academic ఇయర్కి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ చేసుకోవచ్చు, అప్లికేషన్లు ఇచ్చుకోవచ్చు. ఇంగ్లీష్ మీడియంలో ఇంటర్ విద్యను కొనసాగించనున్నట్లు స్పష్టం చేశారు. ఆసక్తి కలిగిన విద్యార్థులు ఈ నెల ఇరవై ఐదులోపు మొదటి విడత అడ్మిషన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలి. ఇంటర్లో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి గ్రూపుల్లో అడ్మిషన్లు ఇవ్వనున్నట్లు ప్రకటించారు.
ఇకపోతే నిమ్హాన్స్లో బీఎస్సీ DIPLOMA, బెంగళూరులోని National Institute of Mental Health and Neuro Sciences NIMHANS B S C post basic diploma certificate ప్రోగ్రాంలలో ప్రవేశానికి నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకో వీడియోలో చూద్దాం. ఇక ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ఆరు. మనకు ఎగ్జామ్ జూలై ఇరవై ఒకటికి ఉంటుంది. వెబ్సైట్ ఇది NIMHANS. ఇక వివిధ డేట్లు కూడా ఇచ్చారు. DIPLOMA కోర్సుల అడ్మిషన్ ఆగస్టు రెండుకు ఉంటుంది. బీఎస్సీ సర్టిఫికేట్ కోర్సులు ఆగస్టు ఒకటికి ఉంటాయి. ఇకపోతే CIPET అడ్మిషన్స్ మనకు DIPLOMA ఉంది, తర్వాత DIPLOMA పోస్ట్ గ్రాడ్యుయేట్ DIPLOMA ఉంది. దీనికి త్రీ ఇయర్స్ అన్నమాట, ప్రతి three years course. Diploma plastic mould technology D P M T. ఇగో దీంట్లో ఇది సెంట్రల్ ఇన్స్టిట్యూట్, చాలా అంటే చాలా బాగుంటుంది. హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. No age bar, separate hostel accommodation for boys girls, గుర్తుపెట్టుకోండి. మనకు లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అని అంటే ఇరవై ఆరు మూడు నుంచి స్టార్ట్ అయితే ముప్పై ఒకటి ఐదు, ఈ నెల ముప్పై ఒకటి లాస్ట్ డేట్ ఉంది. ఎగ్జాము వచ్చే నెల తొమ్మిదికి ఉంది. Commencement of classes August first week నుంచి. CIPET సెంటర్లు ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇవన్నీ ఉన్నాయి పెద్దగానే. ఇకపోతే ఏపీ ఏకలవ్య గురుకులాల్లో ఇంటర్ ప్రవేశాలు, దీనికి ఇగో ఇది ముఖ్య సమాచారం. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఈ నెల పద్దెనిమిది. Website A P T W Gurukulam A P G O V dot in. Eklavya గురుకులాలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంట్రన్స్ కూడా లేదంట, డైరెక్ట్ జాయినింగ్, ఆన్లైన్లో అప్లై చేసుకుంటే సరిపోతుంది. వివరాలు ఇట్లున్నాయి. ఎంపీసీ తర్వాత బైపీసీ తర్వాత హ్యూమానిటీ సబ్జెక్టులు కూడా ఉన్నాయి. హ్యూమానిటీస్, హిస్టరీ ఇవన్నీ ఉన్నాయి. ఎంపీసీ గ్రూప్లో ప్రవేశానికి పదో తరగతిలో సాధించిన టోటల్ మార్కులు, సైన్స్ మ్యాథ్స్లో సాధించిన మార్కులను పరిగణలోకి తీసుకుంటారు. బైపీసీ కూడా అంతే. పంతొమ్మిది ఏకలవ్య మోడల్ స్కూల్స్ ఉన్నాయి, ఇది చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ అడ్మిషన్ కాబట్టి అప్లై చేసుకోండి. జాబ్ కార్నర్ విషయానికి వస్తే టీహెచ్ఎస్టీఐలో ప్రాజెక్ట్ రీసెర్చ్ స్టాఫ్ హర్యానా, ఇగో ఇంట్లున్నాయి. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే దరఖాస్తు విధానం ఆన్లైన్లో చివరికి లాస్ట్ డేట్ మే ఇరవై మూడు. ఇగో వెబ్సైట్ టీహెచ్ఎస్టీఐ. సిఎంఎస్ఎస్లో ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్లు, దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ మే పద్నాలుగు. ఎన్హెచ్పిసిలో అప్రెంటిస్లు ఇందాక చూసినాం, దీనికి ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ మే ముప్పై. సేలంలోని Indian Institute of Handloom Technology diploma, దానికి కూడా DIPLOMA DIPLOMA కోర్సులు ఇవి. ఇంకో వీడియో కూడా చూద్దాం తర్వాత.
దీనికి లాస్ట్ డేట్ జూన్ ఐదు. దరఖాస్తు చేరేందుకు చివరి తేదీ ఇది. ఆఫ్లైన్ అడ్మిషన్ ఏమో website I I T I I H T Salem edu dot com dot in. National Council for Promotional of Urdu Language admission notice in diploma in computer applications, business accounting and multilingual D T P, C A B A M D T P, joint certification by N C B U L, N I E L I T Chandigarh. Last date సబ్మిషన్కి మనకు జూన్ త్రీ ఉంది. ఇంటర్వ్యూ ఆఫ్ క్యాండిడేట్స్ నాలుగు ఐదు జూను. ఇంకా ఇవి మాడ్యూల్ మాడ్యూల్ టూ వన్ ఇచ్చారు. మొత్తానికి నలభై సీట్లు ఉంటాయి, ఐదు వందలు fee. The council has launched one year diploma in Urdu language. ఇది కూడా చేసారంట, వెబ్సైట్లో చూసుకోండి, ఉర్దూ కౌన్సిల్. ఇకపోతే కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే Russia President Vladimir Putin has reappointed as Mikhail Mishustin as the Prime Minister of the country of the country on tenth May two thousand twenty four. Mishustin was first appointed as Russia's P M in two thousand twenty. twenty twenty. According to Economic Advisory Council to the P M E A C P M report, India's Hindu population decreased by seven point eight two percent between nineteen fifty-two to two thousand fifteen, from eighty-four point six eight percent to seventy-eight point zero six percent, while the share of Muslim population, which in the nineteen fifty was uh, nine point eight four, increased to fourteen point zero nine in two thousand fifteen, a forty-three point one five increase in their share. అమ్మో. ఇక Rajasthan Royals bowler Yuzvendra Chahal became the first Indian bowler to reach the milestone of three hundred fifty wickets in the T twenty format. He created this record after dismissing the Delhi Capitals captain Rishabh Pant at the Arun Jaitley Stadium in New Delhi on seventh May two thousand twenty-four. The Insurance Regulatory and the Development Authority I R D A I approved appointment of uh, Keki Mistry as chairman as H D F C Life. He is a member of uh, Primary Market Advisory Committee P M A C constituted by the Securities Exchanges Board of India SEBI. R. Shankar Raman was appointed as the president of uh, Larsen and Toubro L and T company ఉంటారు కదా. The company said uh, Raman will continue to hold the position of the full-time director and C F O of the company as well అని ఇచ్చారు. ఇక వైటీ గోల్డ్ అవార్డు అస్సాంకు చెందిన వన్యప్రాణుల సంరక్షకురాలు జీవశాస్త్రవేత్త డాక్టర్ పూర్ణిమా దేవ దేవి బర్మన్ ప్రతిష్టాత్మక గ్రీన్ ఆస్కార్గా పిలిచే వైట్లీ గోల్డ్ అవార్డును అందుకున్నారు. అంతరించిపోతున్న గ్రేటర్ అడ్జసెంట్ కొంగ దాని చిత్తడి ప్రాంత ఆవాసాలను రక్షించేందుకు పూర్ణిమాదేవి చేసిన సంరక్షణ ప్రయత్నాలకు గాను ఈ అవార్డు వరించింది. ఈ పక్షి జాతి జనాభా ఈశాన్య భారతదేశంలో నాలుగు వందల యాభైకి తగ్గడంతో వీటిని సంరక్షించేందుకు కొంగల నివాసాల అంటే వీటి గూళ్ళను రక్షించడానికి స్థానిక కమ్యూనిటీ ప్రజలను, ముఖ్యంగా మహిళలను ఆమె ప్రోత్సహించింది. ఈ అవార్డును ప్రపంచవ్యాప్తంగా గ్రామ స్థాయిలో జీవ వైవిధ్య వన్యప్రాణుల సంరక్షణ చర్యలు చేపట్టే వారికి Whitley Fund for Nature W F N సంస్థ వైట్లీ గోల్డ్ అవార్డుతో పాటు లక్ష గ్రేట్ బ్రిటన్ పౌండ్లను నగదు బహుమతిగా అందజేస్తుంది. గ్రేటర్ అడ్జటెంట్ కొంగ సికోనిడే కుటుంబానికి చెందిన ఈ పక్షుల్లో సుమారు ఇరవై రకాల జాతులున్నాయి. ఇవి పొడవాటి మెడను కలిగి ఉంటాయి. ఇవి దక్షిణ ఆగ్ ఆగ్నేయాసియాలో మా ఆగ్నేయాసియాలో మాత్రమే కనిపిస్తాయి. ప్రపంచంలో అంతరించిపోతున్న జాతుల్లో ఈ కొంగ జాతి కూడా ఒకటి. కంబోడియా, భారతదేశంలో ఆసోం, బీహార్లో మాత్రమే ఇది సంతానోత్పత్తి ప్రదేశాలు ఉన్నాయి. సోలార్ పవర్లో మూడో పెద్ద దేశంగా Bharat two thousand twenty three వరకు మనకు ఆ ఖ్యాతి దక్కింది. రెండు వేల ఇరవై మూడులో సోలార్ పవర్లో ప్రపంచంలో మూడో అతిపెద్ద దేశంగా భారత్ అవతరించింది. జపాన్ను వెనక్కి నెట్టి ఇండియా ఈ ఘనత సాధించింది. గత ఏడాది ప్రపంచంలో మొత్తం విద్యుత్తులో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ని సూర్యుడి వెలుగుతోనే సాధించినట్లు ఎంబెల్ మేధోమథన సంస్థ విడుదల చేసిన గ్లోబల్ ఎలక్ట్రిసిటీ రివ్యూ నివేదికలో పేర్కొంది. ఇక ఎవరు ఫస్ట్ పొజిషన్లో ఉన్నారు అంటే రెండు వేల ఇరవై మూడులో సోలార్ పవర్ పెంచుకోవడంలో China plus one fifty six terawatt hour T W H మొదటి స్థానంలో ఉండగా America plus thirty three T W H, Brazil plus two to twenty two T W H, Bharat eighteen T W H తర్వాతి స్థానంలో నిలిచాయి. ఇక వర్డ్ ఆఫ్ the day విషయానికి వస్తే డీబంక్, బహిర్గతం చేయు, ఖండించు, డిస్ప్రూవ్, రిఫ్యూట్, కన్ఫర్మ్, వ్యాలిడేట్ అనేటివి అంటోనిమ్, సినోనిమ్స్. సినోనిమ్ మరోసారి అంటే same meaning, disprove, refute. Antonym opposite word, confirm, validate. ఇక ఈ రేపు మనకు ఓటింగ్ ఉంది. రేపే ఓటు వేసే పర్వదినం అని ఇచ్చారు. ఇక సిద్ధు జొన్నలగడ్డ మనకు Tillu square D J Tillu hero. మరి ఏమేమి తీసుకోవచ్చు పోలింగ్ కేంద్రాల వద్ద మన గుర్తింపు పత్రాలు అంటే ఇవన్నీ తీసుకోవచ్చు. మొత్తం పన్నెండు ఉంటాయి. One two three four five six పన్నెండు ఉంటాయి. అంతా ఓటర్ స్లిప్లోనే. దానిపై క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే చాలు పోలింగ్ కేంద్రం ఎక్కడో ఎలా వెళ్ళాలో కూడా తెలుసుకోవచ్చు. ఇగో ఇదాన్ని స్కాన్ చేస్తే మనకి ఇచ్చిన స్లిప్లా సరిపోతుంది, డైరెక్ట్ లొకేషన్ కూడా చూపిస్తుంది. మరి మనకు ఓటీపీ రాలేదు సార్, మరి ఏం చేయాలి అంటే క్షణాల్లో పోల్ చీటీ ప్రత్యక్షం. ఇగో ఇట్లా. అది ఎలాగంటే చరవాణిలో అంటే మొబైల్లో ఈసీఐ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి ఓటర్ కార్డు నంబర్ను నమోదు చేయాలి. దానిని వన్ వన్ నైన్ ఫైవ్ జీరోకి ఎస్ఎంఎస్ చేయాలి. వెంటనే మీకు మీ పోలింగ్ బూత్ సంఖ్య, ఓటర్ జాబితాలో మీ క్రమ సంఖ్యతో సంక్షిప్త సమాచారం వస్తుంది, సందేశం వస్తుంది అని ఇచ్చారు. ఇగో ఇట్లా ఎస్ఎంఎస్ చేస్తే చాలు మనకు వస్తుంది. బటన్ సౌండ్ వచ్చే వరకు నొక్కాలి. బీప్ సౌండ్ వస్తేనే మనం ఓటు వేసినట్లు లెక్క. వేసిన ఓటు సరిగ్గా పడిందా లేదో పక్కన ఉండే వీవీప్యాట్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనం ఓటు అనే సౌండ్ వస్తుంది, ఇక్కడ బొమ్మ కనిపిస్తుంది ఏ పార్టీకి మనం ఓటు వేసినామని. ఉదాహరణకు ఏమి బీఎస్పీకి ఓటేసినాం, ఏనుగు గుర్తు వస్తుంది అన్నమాట. లేదు కాంగ్రెస్కు ఓటేసినాం, చేతు గుర్తు వస్తుంది. బీజేపీకి కమలం వస్తుంది. టీఆర్ఎస్కి వేసినాము, కారు గుర్తు వస్తుంది. అట్లా క్యూలో నిలబడే ముందు ఓటర్ కార్డు లేదా ఎన్నికల సంఘం నిర్దేశించిన గుర్తింపు కార్డు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకేసారి అసెంబ్లీ పార్లమెంటుకి ఎన్నికలు జరుగుతున్న దృష్టిలో విషయం దృష్టిలో పెట్టుకోండి. అసెంబ్లీ అభ్యర్థి కోసం ఒక ఈవీఎం మీద, పార్లమెంటు అభ్యర్థి కోసం మరో ఈవీఎం మీద బటన్ నొక్కాలి. అందరం ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. ఓటు గుర్తింపు కార్డు లేకపోయినా సరే వీటితో పాటు ఓటు వేయచ్చు. మొత్తము ఇగో పన్నెండు గుర్తింపు కార్డులు ఉంటాయి, ఇవి గుర్తుపెట్టుకోండి, పన్నెండు గుర్తింపు కార్డులు. మరి మొదటి ఓటు మనం పార్లమెంట్ అభ్యర్థికి వేస్తాం, రెండో ఓటు మనం అసెంబ్లీ అభ్యర్థికి వేస్తాం. ఓటు పశుపతాస్త్రం సక్రమంగా వినియోగించుకుందాం అని ఇచ్చారు. సరిగ్గా పడిందా లేదా కూడా నిర్ నిర్ధారించుకోవాలి. మనం ఏమేమి వేయాలి అని అంటే ఫస్ట్ టక్కిమని ఏ పోలింగ్ కేంద్రం పరిధిలో ఓటు ఉందో ముందే చూసుకోవాలి. ఇట్లా పోతాం. సెకండ్, ఓటర్ చీటీ గుర్తింపు కార్డు పట్టుకొని పోలింగ్ కేంద్రానికి వెళ్ళాలి. తర్వాత ఎడమ చేతి వేలిపై సిర, చేతికి చీటీ కూడా ఇస్తారు. తర్వాత ఓటు వేయడానికి అనుమతిస్తారు. తర్వాత ఎర్ర రంగు లైటు వెలిగి బీపు శబ్దం వస్తే మీ పో ఓటు పోలైనట్లు. లేకపోతే సిక్స్, ఈ వీవీప్యాట్ ఉంది కదా, ఇది వీవీప్యాట్ అంటారు, దీంట్లో బొమ్మ వస్తుంది. తర్వాత ఇది ఇది వేచి ఉండాలి, తర్వాత బొమ్మ వస్తుంది. ఇది పన్నెండు కార్లు ఉన్నాయని చెప్పినాం కదా ఇందాక, పన్నెండు కార్లు సిద్ధ జోనల కంటే ఎటువే. ఇక ఇది మళ్ళీ సరి చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు కూడా ఇచ్చారు. ఇంకోటి అఫీషియల్గా ఏదన్నా ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన కార్డు ఉంటే కూడా మనం అప్లై చేసుకోవాలి, దాంతో కూడా ఓటేయచ్చు. ఇక లాస్ట్గా పిల్లల వేసవి ప్రత్యేక సంచిక బాలల రచనలకు ఆహ్వానం. ప్రియమైన చిన్నారులు, మనకు ప్రజాశక్తి నుంచి మీకు ఒకవేళ కథ లేకపోతే బొమ్మలు వేయాలని రచనలు, మూఢనమ్మకాలు, దయభక్తి వంటి ప్రచురణలకు అనర్హమని అని ఇచ్చారు. ఇవి గుర్తుపెట్టుకోండి. సామాజిక అంశం మీద ఏమేమి వేయాలి అని అంటే కథలు, కవితలు, బొమ్మలు, పుస్తక సమీక్షలు, ఇలా అన్ని రచనా ప్రక్రియలోనూ మీ సృజనకు ఈ సంచికలో చోటు ఉంటుంది అని ఇచ్చారు. సామాజిక అంశం ఏదైనా తీసుకోండి, కథగానో కవితగానో అల్లేయండి, కనువిందు చేసేలా బొమ్మలు గీయండి, రచనలు క్లుప్తంగా ఉండాలని మర్చిపోకండి అని ఇచ్చారు. మీకు ఇష్టం ఉంటే ఇది చేయండి. చిన్నపిల్లలు కాబట్టి ఇంటికానే ఉంటారు కాబట్టి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. జూన్ తొమ్మిదిన తేదీన వచ్చే ఈ సంచిక మీకు ఒక గొప్ప కానుక కాదు, చక్కని జ్ఞాపకం కూడా అవుతుంది అని ఇచ్చారు. మీరు ఏమైతే చేయాలనుకుంటున్నారో మీకు రాసిన రచనలు ఈ మెయిల్ ఐడికి పంపాలి. మీకు ఇంకా డౌట్ ఉంటే ఈ నంబర్ కూడా సంప్రదించవచ్చు. ఇవి ఈ రోజుకు సంబంధించిన ఆర్టికల్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.